హలో అందరికీ, మనం డోర్ తీసి వేసి అలాగే లాక్స్ వేయడంలో హ్యాండిల్స్ పట్టుకుని అంతా డట్టి డట్టిగా అయిపోయింది. అలాంటప్పుడు మనం పెద్దగా శ్రమపడి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ రిమూవర్, దాన్ని తీసుకొని కొంచెం టిష్యూ పైన కానీ లేకపోతే క్లాత్ పైన కానీ దేనిపైనైనా వేసేసి నీట్గా ఒక్కసారి అలా అన్నామంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి, ఎంత మొండి మరకలైనా కూడా. ఇక్కడ నేను డైరెక్ట్గా అయితే చూపిస్తా ఉన్నా చూడండి, జస్ట్ ఒక్కసారి మాత్రమే అలా క్లీన్ చేస్తూ ఉన్నా నేను, ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా తుడిచాలంటే మనకి టిష్యూస్ చాలా ఎక్కువ అవుతాయి కాబట్టి ఒక క్లాత్ తీసుకొని క్లాత్కి కొంచెం అద్దుకుంటూ తుడుచుకున్నామంటే ఇంకా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకి టిష్యూస్ కూడా కవర్ అవుతాయి. చూడండి, అస్సలు శ్రమ లేకోకుండా జస్ట్ ఒక్కసారి మాత్రమే అలా అంటా ఉన్నా నేను. మొత్తం జిడ్డంతా ఎంత నీట్గా పోతా ఉందో. అందులో డోర్కి పడే జిడ్డు చాలా రోజుల నుంచి క్లీన్ చేయకున్నట్లయితే చాలా గలీజ్గా ఉంటుంది, అదంతా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.